కుప్పం నియోజకవర్గం శాంతిపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం ప్రత్యేక నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ డాక్టర్ kancharla srikanth, తెదేపా కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, kada ప్రాజెక్ట్ డైరెక్టర్ vikas marmat పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య సంరక్షణకే ప్రత్యేక నేత్ర వైద్య శిబిరం ప్రారంభించినట్లు, కుప్పం నియోజకవర్గ ప్రజల జీవన ప్రమాణాలు పెంచే దశగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారని స్పష్టం చేశారు. 30 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడును గెలిపిస్తున్న కుప్పం ప్రజల రుణం తీర్చుకుంటున్నారని అన్నారు. ఈ సందర్భంగా కంటి రోగులకు కంటి పరీక్షలు నిర్వహించారు.
అభివృద్ధి గురించి ఆలోచిస్తారు, అది మనందరికీ తెలుసు. కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే కుప్పం. గత 8 సార్లుగా మీరు ఆయన్ని గుండెల్లో పెట్టుకొని అభిమానించి ఎమ్మెల్యేగా గెలిపించి 4 సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే దాంట్లో మీరు అందరూ ఆయనకి సహకరించారు. అలాగే మీ రుణం తీర్చుకోవడానికి 30 సంవత్సరాలుగా ఎంతో మారుమూల ప్రాంతంగా ఉన్న కుప్పాన్ని ఏ విధంగా ఆయన అభివృద్ధి చేసుకుంటూ వచ్చారో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు నీళ్లు లేని ఆ కుప్పానికి ట్రాన్స్ఫర్ చేయండి అని అధికారులకి పనిష్మెంట్ ఏరియాగా వేసే కుప్పాన్ని ఈరోజు ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఒక మెడికల్ హబ్గా, ఒక హార్టికల్చర్ హబ్గా, ఒక అగ్రికల్చర్ హబ్గా ఇట్లా ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసి ఇక్కడ ప్రజల జీవన ప్రమాణాలు పెంచిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు ఆవులు ఇచ్చిన సీమ ఆవులు ఇస్తే అందరూ నవ్వారు ఆయన్ని చూసి. కానీ ఈరోజు చిత్తూరు జిల్లాలోనే హయ్యెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ ఒక కుప్పం నుంచి జరుగుతుంది. దాని ద్వారా భర్తల మీద ఆధారపడకుండా మా మహిళా సోదరీమణులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబాన్ని నడుపుతున్నారంటే ఆ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్నీ కూడా. ఈరోజు అట్లాగే హెల్త్ పరంగా మనకి ఇక్కడ ఇటువంటి మారుమూల ప్రాంతంలో ఎవరన్నా తీసుకొచ్చి మెడికల్ కాలేజ్ పెడతారా? పెట్టరు. కానీ 21 సంవత్సరాల క్రితమే చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి కాలేజ్ ఇక్కడ పెట్టించి ఎన్ని లక్షల మంది ప్రాణాలు ఎమర్జెన్సీలో కాపాడి ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. ఒక సూపర్ స్పెషాలిటీ వైద్యం ఇలాంటి మారుమూల ప్రాంతంలో ఉందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైంది అనే సంగతి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అట్లా ఎన్నో కలలు ఈ కుప్పం గురించి ఆయన కన్నారు. వాటిని నెరవేర్చే దిశగా ఈరోజు అడుగులు వేస్తున్నారు. గత 5 సంవత్సరాల్లో ఈ కుప్పం నియోజకవర్గంలో ఎంత విధ్వంసం జరిగిందో మనం చూసాం. వాటన్నిటినీ సరిచేసి ఒక అభివృద్ధి చెందిన కుప్పాన్ని ఒక బంగారు కుప్పాన్ని తయారు చేసే దిశగా ఈరోజు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. దాంట్లో భాగంగానే మనకి కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పనేసి ఏర్పాటు చేసి దానికి ఒక young and dynamic my brother, younger brother Vikas Marmat గారిని ఇక్కడ అపాయింట్ చేయటం, అట్లాగే జిల్లాకు కూడా కలెక్టర్ గారు సుమిత్ గారిని, వెరీ నైస్ పర్సన్. నిజంగా నేను నాకు పరిచయం ఉన్న ఎన్ని రాజకీయ జీవితంలో అతి తక్కువ మంది వాళ్ళని చూసుంటాను, ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ లెవెల్లో చేసేవాళ్ళని. అంత అద్భుతంగా పనిచేస్తున్నారు. ఆయన కూడా అంత సిన్సియర్గా, కమిట్మెంట్గా, ఎస్పెషల్లీ మన కుప్పం మీద ప్రత్యేక దృష్టి పెట్టి మనకి ఇక్కడ.